శ్రీమాత్రే నమః. యథా బుద్ధిం శక్త్యో రజతమితి కాచాస్మని మణిహం జలే పైష్ట్యే క్షీరం భవతి మృగాతృష్ణాసు సలీలం తదా దేవాంబ్రప్య భజతి భవాధాన్యం జడాజనో మహాదేవేశం త్వం మనసి చానామత్వా పశుపతే. ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో రక్తాసులు చిందిస్తూ రాస్తున్న శోకంతో మరో మహాభారతం ఆరవ వేదం మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం నిర్వేదం. పుడుతూనే పాలకేడ్చి పుట్టి జంపాలకేడ్చి పెరిగి పెద్ద కాగానే ముద్దు మురిపాలకేడ్చి తనువునంత దోచుకున్న తనయులు మీరు మగసిరితో బ్రతకలేక కీచకులై కుటిల కామ నీచకులై స్త్రీజాతిని అవమానిస్తే మీ అమ్మల సైన్యముతో మీ అక్కల రక్తంతో రంగరించి రాస్తున్న ఈనాడే మీకోసం మరో మహాభారతం ఆరవ వేదం మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం నిర్వేదం. కన్న మహాపాపానికి ఆడది తల్లిగా మారి మీ కండలు పెంచినది ఈ గుండెలతో కాదా? ఎర్రని తన రక్తాన్ని తెల్లని నెత్తురు చేసి పెంచుకున్న తల్లి ఒక ఆడదని మరచారా? కనబడలేదా అక్కడ పాపలుగా?
మీ చరిత్ర, ఏనాడో మీరుంచిన లేత పెదవి ముద్ర. ప్రతి భారతి సతిమానం చంద్రవతి మాంగళ్యం, మర్మస్థానం కాదది మీ జన్మస్థానం, మానవతకి మోక్షమిచ్చ పుణ్యక్షేత్రం. శిశువులుగా మీరు పుట్టి పశువులుగా మారితే, మానవ రూపంలోనే దానవులై పెరిగితే, సభ్యతకి సంస్కృతికి సమాధులే కడితే, కన్నున్ని చూడలేని ధృతరాష్ట్రుల పాలనలో, భర్తలుండి వెధవ అయిన ద్రౌపది ఆక్రందనలో, నవశక్తులు యువశక్తులు నిర్వార్యం అవుతుంటే ఏమైపోతుంది సభ్య సమాజం? ఏమైపోతుంది మానవ ధర్మం? ఏమైపోతుంది భారతదేశం? మన భారతదేశం, మన భారతదేశం. ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో రక్తాసులు చిందిస్తూ రాస్తున్న శోకంతో మరో మహాభారతం, ఆరవ వేదం, మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం నిర్వేదం. ఓం నమః శివాయ.